Hi friends, welcome back to my channel Renu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు ఫిష్ కర్రీ, కర్రీ కాదు, అలా పులుసు కాదు, ఫ్రై కాదు, ఇగురు ఇగురు లెక్క ఎలా చేయాలి కర్రీ అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దానికోసము చింతపండు అవసరం లేదు, టమాటో అవసరం లేదు, ఒక ఏమంటే నిమ్మకాయలు ఉంటే సరిపోతుంది. అది ఎంత అంటారంటే ఒక హాఫ్ కేజీ పైన నిమ్మకాయలు ఉంటే ఒక మూడు నాలుగు నిమ్మకాయలు అయితే సరిపోతుంది. నేనైతే ఒక మూడు నిమ్మకాయలు తీసుకున్నా. ముందు రోజు ఒక టూ కేజీ ఫిష్ తీసుకొస్తే అవి ముందు రోజు టూ డేస్ బ్యాక్ పులుసు పెట్టేసిన, అయిపోయింది. ఇంకొంచెం మిగిలిండే, ఇవి హాఫ్ కిలో పైనే ఉంటాయి ఈ ఫిష్. ఇంకా ఇవి కొంచెం ఇగురు పెట్టేద్దాము, ఫ్రై అయితే మరి ఫ్రై అవుతుంది. ఇది రైస్లోకి కూడా తినొచ్చు, చపాతీలోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. దానికోసమని నేను ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఆ తర్వాత
కొంచెం కరివేపాకు. ఇంకా ఈ నిమ్మకాయలు అనేది డైరెక్ట్ వేసుకోవద్దు, ఇది రసం పిండుకోవాలి. చేప చేప ముక్కలు ఉప్పు కారం మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇది నిమ్మ నిమ్మకాయ పిండుకోవాలి. ఈ నిమ్మకాయలతోనే మనకి గ్రేవీ అనేది టేస్ట్ అనేది వస్తుంది.
ఇక కొంచెం చిటికెడు చిన్న స్పూను పసుపు వేసిన, ఒక స్పూను అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం వన్ స్పూన్ ధనియా పౌడర్, రెండు స్పూన్ల కారం వేసిన. మేము కొంచెం స్పైసీగానే తింటాము, కారం బాగానే తింటాము. పట్టించిన కారం బాగానే కారం ఉంటుంది. పచ్చిమిర్చి కూడా వేసిన చూడండి. ఇంకా ఆయిల్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా చేయితో మిక్స్ చేసుకోవాలి మొత్తం దగ్గరికి. స్పూన్తో కాదు, స్పూన్తో కలవది, మంచిగా చేయితో చేసుకోవాలి.
ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి స్పూన్తో.
మిక్స్ చేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకొని సరిపడా. మనం సాల్ట్ ఎంత కావాలన్నది ఇక్కడే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తర్వాత అది ఫిష్ ఫ్రై కదా, ఇట్లా కదిలిచ్చినా కూడా ఉప్పు అనేది కరగదనమాట. అందుకోసం ఇక్కడనే సరిపడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఫిష్ ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు అనేది తీసి అందులో వేసుకొని కలిపేసుకోవాలి మంచిగా, ముక్కకు పట్టేటట్టుగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక నిమ్మకాయ పచ్చళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ ఇంకా ఒక్కొక్కటి అన్నీ పిండేసి పిండిన తర్వాత నేనైతే మూడు నిమ్మకాయలు తీసుకున్నా, ఆరు పచ్చళ్ళు మొత్తం పిండేసిన. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అన్నీ ఇందులోనే కలిపి పెట్టేయచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. నేను తెచ్చిన ఎప్పుడు తెచ్చినా సరే చేపలు ఒకరోజు పులుసు పెడతా, తర్వాత ఇంకొన్ని ఉంచుకుంటా. ఎలాగైనా సరే ఆ మెత్త మెత్తటి మధ్యలో ముక్కలు ఉంటాయి కదా ఫిష్ ముక్కలు, అవి ఉంచేసి ఫ్రై అయినా చేస్తా, ఇలా అయినా చేస్తా, బాగుంటుంది. ఇట్లా బాగుంటుంది, పుల్ల పుల్లగా అన్నంలో బాగా తింటారు పిల్లలు కూడా. ఇంకా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కొంచెం గిన్నె కూడా ఇస్రంగా మంచిగా తీసుకోవాలి, పెద్దది. అప్పుడు ఈ ముక్కలన్నీ ఇలా పస్ పరుచుకోవాలి, గిన్నెలో సరిపోవాలి. గిన్నెలో పరిస్తే ఇలా సరిపోవాలి మొత్తం. కింద అన్నీ పేర్చి పెడితే అన్నీ లైన్గా సరిపోవాలి, కింద ఒక్క ముక్క కూడా పైన ఉండొద్దు. గిన్నెలో అన్నీ ఇలా మనం ఏంది అతికిస్తే ఎలా ఉంటే అలా మొత్తం పరిచి పెట్టేసి ఇక మూత పెట్టి ఒక పది నిమిష ఐదు నిమిషాలు పెద్ద పెద్ద మంట అంటే మరీ పెద్దగా కాదు చిన్న కాదు, మీడియం సైజులో పెట్టి ఉడికించాలి. మీడియం సై మీడియం సైజులో మంట పెట్టి ఒక పది నిమిషాలు ఇలా ఉడికించిన పది నిమిషాల తర్వాత మళ్ళీ ప్రతి ముక్క కూడా చూడండి ఆయిల్ తేలుతుంది ఉడుకుతుంటే. పది నిమిషాల తర్వాత ఆయిల్ ఇలా ఆయిల్ తేలుతుంది కదా, ముక్క ప్రతి ముక్క కూడా ఉల్టా తీయాల. ఉల్టా తీసి ఎటుపక్క అయితే ఉడకలేదో కింది సైడ్ నుంచి తిరగేయాల. ప్రతి ముక్క కూడా తిరగేయాలి అలా. అప్పుడు ఇంకో సైడ్ కూడా ఉడుకుతుంది అనమాట. మళ్ళీ ఇలా పేర్చి పెట్టేసేయాలి అన్ని గిన్నెలో పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుందాం. ఫిష్ ఎట్లా ఎట్లా అంటే ఊరికేనే ఉడికిపోతుంది. దానికి ఒక పది నేనైతే పులుసు చేసినప్పుడు ఒక పది నిమిషాలు పెద్ద మంట పెట్టేసి వదిలి ఇంకా బంద్ చేస్తా, అంత మంచిగా ఉడికిపోతాయి ఫిష్.
ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుందాం మూత పెట్టేసి. పది నిమిషాల తర్వాత చూడండి ఉడికింది ముక్క. చూడండి ముక్క ఉడికిందని ఎలా తెలుస్తుంది అంటే ఫిష్లో మధ్యలో భాగం అనేది కాస్త ఉబ్బుతుంది కదా, ముక్క ఉడికిపోతుంది, ఉడికిపోయినట్టుగా.
చూసారా, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, మనకి చేప ఉడికినట్టు ఎలా తెలుస్తుందంటే చేప ముక్క ఉంటుంది కదా, అంటే మధ్యలో ముక్క ఇది అనేది కాస్త ఉడుకుతుంది చూడండి, ఉబ్బిపోయింది కదా. ఇది అనేది మనకి ముక్క అయితే ఉడికినట్టేగా. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ పెట్టిన. నేను ఇంకొకసారి ఇలా తిరగేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా.
ఇక మొత్తానికైతే ఫిష్ ఇగురైతే తయారైపోయింది. ఇంకా దింపేసి తినేద్దాం, ఎలా ఉందో చూపిస్తాం మీకు. ఈ వీడియో తీ ఈరోజు తీసింది అయితే కాదండి, కనీసం ఒక ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ అవుతుందేమో. ఫిష్ ఇగురైతే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.